హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ ఏడు మంగళవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, తిథి పూర్ణిమ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం రేవతి తెల్లవారుజామున మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. యోగం ధ్రువం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. కరణం భవ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తదుపరి బాలువ రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఒక నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. మరల రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల నుండి రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి మీనం. సూర్యోదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై మూడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.